ఇక్కడ మదీనా మసీదు నుంచి ఇక్కడ మళ్ళీ కాజీపుర, మళ్ళీ చిత్తూరు, అదే మన సంతపేట, బంగారు బజారు, వన్ టౌను ఇవన్నీ రౌండప్ చేసుకున్నాము. ప్రతి ఇల్లు మంచి స్పందన వస్తుంది. ఇంట్లో నుంచి బయటకు వచ్చి మళ్ళీ పాప తీసుకొని నీకు వేస్తాం నాయనా అని దీవిస్తున్నారు. అంటే దీవెనతో నాకు ఓటు వేసే విధంగా ఆశీర్వదించుకుని వచ్చేస్తున్నారు మన ప్రజలు ఇట్లా. ఎందుకంటే ఎంత స్పందన ఉందంటే నేను ఎన్నో పార్టీలు ఎంతో గతంలో కూడా తిరిగాను, కాంగ్రెస్లో కానీ వైసీపీలో కానీ మన బీజేపీలో కానీ ఇంత స్పందన రావడంలో నాకు చాలా ఆనందంగా జరుగుతుంది. అది లోకల్లో ఇక్కడే వ్యక్తి స్థానికుడని చాలామంది ఆశీర్వదించి నీకు సాయం చేస్తాము, ఎంతమంది బయట వాళ్ళకి ఇచ్చినాము, ఇప్పుడు మన ఆదంలో నీకు అవకాశం కల్పిస్తాము. ఇందిరమ్మ అంటే కాంగ్రెస్ పార్టీ పాత పార్టీ, ఆ పాత పార్టీ ఏంటంటే ఇది అందరికీ ప్రతి ఒక్కరికి సింబల్ తెలుసు, కాంగ్రెస్ పార్టీ గుర్తులు తెలుసు. మాకు ఖచ్చితంగా 100% గెలుస్తానగా నాకు నమ్మకం ఏర్పడింది.
ప్రజల్లో ఎలాంటి స్పందన వస్తుంది అంటే ప్రజలు మీకు ఓటు ఎందుకు వేయాలని అనిపించుకుంటున్నారు? అంటే అవసరం ఎందుకు, ఆదంలో ఏమున్నదని మీకు ఓటు అంటే ఇంత పోయిన ప్రభుత్వం పని చేయలేదనే లేదా ఎట్లా?
క్యాప్ వస్తుంది కెమెరా. ఇప్పుడు 2019 నుంచి ఇప్పటి వరకు అక్కడ టీడీపీ తీసుకోండి, ఇక్కడ వైసీపీ ప్రభుత్వం తీసుకోండి, ఏది కంప్లీట్ చేశారో అభివృద్ధి ప్రకారంగా ఒక్క పని చేశారో నాకు చూపిమను. ఇప్పుడు ఉదాహరణ జన్మభూమి కార్యక్రమం పెట్టి నాశనం చేసినాడు, కార్యకర్తలుగా పెట్టినాడు. అది మళ్ళీ ఈరోజు వైసీపీ ప్రభుత్వము ఏ పథకాలు తీసుకో ఏమైనా పూర్తి చేసినాడు ఒకటి చెప్పిమను. గతంలో రాజశేఖర రెడ్డి అయ్యమ్మ 10 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ ఉంటే ఇందిరమ్మ ఇల్లు కానీ, ఫ్లడ్ హౌస్ కానీ, జీవో 171 కానీ అప్పట్లో అన్నీ ఏ విషయం పూర్తి చేసుకొని సంపూర్ణంగా 90% చేసింది. మరి ఈరోజు ఈ 10 ఏళ్ళు ఇక్కడ టీడీపీ తీసుకో, వైసీపీ తీసుకో, ఎందుకంటే జగన్ అన్న కాలంలో చూసినారు. మళ్ళీ ఈరోజు 10,000 ఇళ్ళు అక్కడ ఇచ్చినాం. ప్రతి ఇంటికి ఒక్కొక్క సెంట్ అన్నారు. మళ్ళీ ఒక్కొక్క సెంట్ ఎట్లా అవుతుందో నేను అడుగుతున్నాను. ఒక సెంట్ నీకు ఎవరున్నారు, ఎవరు పాలించాలా అంటే ఒక మనకు భూతద్దంలో వేసుకొని చూపించి డాక్యుమెంట్స్ చూపించి నీకు నీ సైట్ ఉందని ఓట్లు దండుకునే దానికి ప్రయత్నం. కానీ అదే ఒక సెంటు అదే డెవలప్ చేయలేకపోయింది కాబట్టి వాళ్ళ చేతకానితనం ఉంది కాబట్టి ఈరోజు వైఎస్ఆర్ పార్టీలోన ఏ పని చేయలేదు, ఒక ఇల్లు కంప్లీట్ చేయలేదు, ఒక కంప్లీట్ చేసిన ఒక అవసరం లేదు. కానీ గతంలో టిడ్కో హౌస్ టీడీపీ వాళ్ళు కట్టారు, వీళ్ళు పెయింటింగ్ వేసినారు, ఎవరు వైసీపీ పాలన. మరి ఎవరికైనా ఒక్కరికైనా హ్యాండ్ ఓవర్ చేసినారా? ఒక్కరికైనా జీవిస్తున్నారా? మరి ఎందుకే ఎన్ని కోట్లు ఇది ఎవరిది? ఈ డబ్బు ఎవరిది? ప్రజలదే కదా ఈ డబ్బు, ఆంధ్రప్రదేశ్ ట్యాక్స్ కట్టిన డబ్బులే కదా. మరి ఈ డబ్బులంతా మళ్ళీ నీళ్ళు పాలు చేసినట్లే కదా. మరి దీనికి ఎవరు దీనికి సమాధానం చెప్పాలా? ఇది దీనికి సమాధానం చెప్పి విరక్తి చెంది, ఎందుకంటే ఈరోజు మేము ఇక్కడ లోకల్లో పుట్టాం కాబట్టి, సొంత ఇల్లు కాబట్టి, నేను సొంత స్థానికుడు కాబట్టి ఇక్కడ కంపల్సరీగా నేను స్థానికుడు కాబట్టి ఖచ్చితంగా అభివృద్ధి చేసి చూపిస్తాను. ఎందుకంటే నా చేతనంత వరకు 100% చేయలేను, కానీ ఏ నాయకుడు కానీ ఒక అబద్ధాలు చెప్పేది కాదు. నేను ఏ చేసినా క్లియర్గా అది పట్టుకుంటే ఫినిష్ అయ్యేంత వరకు వదలను. కానీ నేను నెక్స్ట్ 5 ఏళ్ళు నేను గెలిచిన తర్వాత 5 ఏళ్ళ వరకు ఈ నేను చెప్పిన దాంట్లో నా 50 నుంచి 60% 100% పూర్తి చేస్తాను. మిగతా కూడా అవి స్టార్ట్ చేసి ఏదైనా ఉంటే నన్ను ప్రభుత్వం బట్టి నేను దాన్ని బట్టి ముందుకు పోతాను.
ఆదోనిలో వైసీపీ ప్రభుత్వం పోయినసారి వైసీపీ ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు వచ్చేది యా ప్రభుత్వం అని తెలియదు. రేపు పొద్దున మీరు ఈడ గెలిస్తే పైన వేరే ప్రభుత్వం వస్తే మీరు పథకాలు అమలు చేయగలరా?
ఇప్పుడు సెంట్రల్లోన వచ్చి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేది గ్యారంటీ. ఇప్పుడు ఎవడిచ్చినా ఏ రాష్ట్రం పాలించాలన్నా సెంట్రల్లో ఇవ్వాల. ఇది 100కి 100% సెంట్రల్ వస్తుంది. ఎందుకంటే ఇది మత విద్వేషం చేసే పార్టీ బీజేపీ పార్టీ. అంటే ఒక మతానికే చూసే పార్టీ. ఒక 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 సమస్య పెట్టారు, ఆ సమస్య మీదే దృష్టి పెట్టింది. మళ్ళీ ఇంకా మిగతా వాళ్ళు దృష్టి పెట్టలేదు. అంటే హిందూను దృష్టి పెట్టాడు. ఒక సమస్య పెట్టి ఆ దాంట్లో చేరిన వాళ్ళకే బీజేపీ ప్రభుత్వము. మన అందరినీ ఈరోజు చూడండి, పెద్ద పెద్ద ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ అవన్నీ కూడా లోన్ జైలు వేసినారు, మన చంద్రబాబు నాయుడు వేసినారు. అంటే ఇట్లా కేసులు పెట్టి కేసులు పెట్టి సీఎంలు వాళ్ళని బెదిరించుకొని తీసుకోవాలనుకున్నారు. కానీ భారత రాజ్యాంగం రాసిన చట్టము ఒక ప్రజలకు ఒక హక్కు ఇచ్చింది. ఆ హక్కు ఏం తెలుసా? ఓటు హక్కు. ఆ ఓటు హక్కు రేపు 13వ రోజు ఈ ఓటేసిన రోజు తెలుస్తుంది భారత ప్రధానమంత్రికి. ఎందుకంటే ఈ ప్రధానమంత్రి చేసే అరాచకాలు మన భూతార్థంలో చేసి చూపిస్తున్నాడు. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ వస్తేనే దానికి బలం ఉంటుంది. ఆ కాంగ్రెస్ పార్టీ తెచ్చి సెంట్రల్లో ఏదున్నా ఏ ప్రభుత్వమైనా పనిచేసేవానికి ఏదైతే మీ తెచ్చి ఫండ్ తెచ్చుకొని నాకు ఈ ఆదోని డెవలప్ చేస్తాను. ఏ స్టేట్ ఏదైనా రాని నాకు అనవసరం, కానీ సెంట్రల్ వచ్చేది కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ ఇంటికి పోవడానికి రెడీ ఉంది. మళ్ళీ సెంట్రల్లో వచ్చేది కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఎన్ని లక్షలు కంటే ఎన్ని వేల లక్షల కోట్లు కానీ తెచ్చే విధంగా ఉంటుంది.
ఎన్నికల్లో మీరు ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడినారు, మరి ప్రచారానికి వెళ్తున్నారు. ప్రచారంలో ఎక్కువ శాతం బీజేపీకి టార్గెట్ చేసి, బీజేపీ పార్టీ అభ్యర్థిని టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు. కానీ వైసీపీ పార్టీకి టార్గెట్ చేయడం లేదని చెప్పి చాలామంది గుసగుసలు బయట వినపడుతున్నాయి. ఇంకా విషయం ఏమంటే మీరు సాయి ప్రసాద్ రెడ్డి ఇడిచిన బాణం అని చెప్పి ప్రజల్లో ఉంది, దానికి మీరేం స్పందిస్తారు?
ఇప్పుడు చూడండి, మన గతంలో చెప్పాను సాయి ప్రసాద్ రెడ్డి ఆయనకు ఎంత చేశానో ఆయనకు తెలుసు. ఈ రోజు నన్ను దూరం చేసుకొని ఈ రోజు అతనికి ఆపోజిట్ నిలబడడానికి కారణం ఏం తెలుసా? సాయి ప్రసాద్ రెడ్డి. ఎందుకంటే నాకు చేసిన అరాచకాలకు అన్న ఆ ఉద్దేశం బాధ కలిగి నాకు కాదు ప్రజలకు జరుగుతున్న అన్యాయాలను
ఆ అరాచకాల్లో ఒకటి రెండన మీరు సంబంధించి మీడియా ముందు
కంపల్సరీగా మీడియాకి చెప్తా కదా, నాదే పొలము, నేను కొనిన పొలాన్ని మా పొలంలో కొనిన పొలానికి ఇంకొకరికి చేయడం ఎంతవరకు న్యాయము? ఒక అన్నదమ్ములు ఉంటారు, ఒక అన్నకు వచ్చే భాగం వచ్చింది, తమ్మునికి వచ్చే భాగం, మళ్ళీ ఆ భాగము తమ్మునికి వచ్చిన భాగం కూడా అన్న భాగం అని చెప్పేసి ఇప్పుడు ఎంత న్యాయమో నేను అడుగుతున్నాను.
మీరు పార్టీ వీడడానికి కారణాలు ఏమి?
నేను పార్టీ చేయడానికి వైసీపీ ప్రభుత్వం చేసే అరాచకాలు, వైసీపీ ప్రజల మీద భారం పెట్టే.